రాజాసింగ్ గారు, కవిత గారు మాట్లాడిన అంశానికి ఏకీభవించినటువంటి రాజాసింగ్ గారు కూడా మా వాళ్ళు ప్యాకేజీలు ఇస్తే ఎవరితోటైనా స్నేహం చేస్తారు, విలీనం కూడా చేస్తారని చెప్పిండు. అది చాలా పెద్ద మాట. నేను ఒకటే చెప్తున్నా మీకు, రాజాసింగ్ గారు చేసినటువంటి అభియోగాల మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది. రెండు, మరి తెలంగాణ ప్రజలు ఈరోజు ఎనిమిది మంది ఎంపీలను గెలిపించి ఢిల్లీకి పంపించారు, సగం. ఇవాళ మీలో ఏ ఒక్కరిని కూడా నరేంద్ర మోడీ గారికి మీ మీద ఎంత గౌరవం ఉంది, ఈ ఓట్ల మీద ఎంత గౌరవం ఉంది, ఇచ్చిన ఎనిమిది మంది మీద ఎంత గౌరవం ఉంది, ఇచ్చినటువంటి తెలంగాణలో వీళ్ళకి ఇన్ని ఓట్లు వేసి ఎంత గౌరవం ఉందో మనకు క్లియర్గా కనపడుతుంది. అలా మీ ఎనిమిది మంది కూడా రాజాసింగ్ గారు చెప్పినట్టు నిజమేనేమో అనిపిస్తుంది ఈరోజు. ఇక్కడ బీజేపీ నాయకులు పర్సేల్లో ఉర్రేమో అనిపిస్తుంది. ఎందుకంటే మీలో ఏ ఒక్కరిని కూడా ఈరోజు విదేశాలకు పంపించినటువంటి టీంలో కూడా పెట్టలేదు నరేంద్ర మోడీ గారు. పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కృష్ణదేవరాయలు కనపడతాడు, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పురంధేశ్వరి కనపడుతుంది. కానీ మరి మన దగ్గర చదువు రాదనుకుండా నాలుగు ముక్కలు ఈడ మీరే గల్లీలో మాట్లాడతారు, మీ స్థాయికి మీరు నేషనల్ లెవెల్ కాదనుకుండా బ్రహ్మాండమైన ఎక్స్పీరియన్సు, యోజన విభాగానికి భారతదేశానికి అధ్యక్షత వహించినటువంటి కిషన్ రెడ్డి గారు, ఆయనతో పాటు number one journalist, number one వకీలు, ఏ అంశాన్నైనా దడదడదడలాడించేటువంటి వ్యక్తి రఘునందన్ రావు గారు ఉన్నారు. ఇక అంతర్జాతీయ వ్యాపారవేత్త, రాజకీయ నాయకుడే కాదు, ఇంటలెక్చువల్, ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ అన్నీ జబర్దస్త్గా మాట్లాడే మా కొండ విశ్వేశ్వరరెడ్డి అని ఉన్నాడు. మరి వీళ్ళందరినీ ఎందుకు విస్మరించినట్టు అని అడుగుతున్నాం. రాజాసింగ్ గారు గారు మాట్లాడినప్పుడు మీరు డెఫినెట్ ఖండిస్తుర్రా? మరి నిజంగానే కవిత గారు కూడా చెప్పారు ఏమని, ఢిల్లీలో నేను జైల్లో ఉన్నప్పుడు మంతనాలు జరిగినాయని. దాన్ని దీన్ని అన్ని పోల్చి చూసి మీ ఎనిమిది మంది ఎంపీలను గెలిపించిన విధానాన్ని చూసి మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలను అన్నింటి డాట్లు కనెక్ట్ చేస్తే ఇలా తెలంగాణ ప్రజలకు ఏమర్థమవుతుంది? పెద్ద గూడు పుటారం నడుస్తుంది. ఎవరికి వ్యతిరేకంగా? కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల తర్వాత ప్రజాపాలన కోసం తెచ్చుకున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన చేస్తుంటే ఓర్వలేక ఈ అంత గూడు పుటారం ఇదంతా. కవితమ్మ ఈరోజు ఎక్కడో గోదావరిఖనిలో కూడా కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం జరుగుతలేదన్న విషయాన్ని మాట్లాడే ప్రయత్నం చేసింది. నేను నాలుగు ప్రశ్నలు ఆమెను అడగదలుచుకున్నా ఈరోజు. ఒకటి, ఇప్పుడు నిజంగానే సామాజిక న్యాయం కోసమేనా నీ పోరాటం? రెండు, నీ పార్టీలో నీకు సముచిత స్థానము లేదనా ఈ పోరాటం? మూడు, దోచుకున్న సొమ్ములో రావాల్సిన నీ వాటా రాలేదని నీ ఆవేదన. నాలుగు, నిజంగా పది సంవత్సరాల మీ పాలనలో తెలంగాణ దోచుకోబడ్డది, అనుకున్న తెలంగాణ బంగారు తెలంగాణ కాలేదని నీ ఆవేదన. ఈ నాలుగు అంశాల మీద కవిత గారు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే రోజుకొక పాట, రోజుకొక మాట, రోజుకొక ముచ్చట చెప్పుకుంటూ తిరిగితే ఎటు కాకుండా అయ్యే ప్రమాదం ఉంది ఆమెకు. ఇవాళ నేను ఒక్కటే ఒక కాంగ్రెస్ ఎంపీగా నేను ఆమెను కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా, కొన్ని సూచనలు కూడా ఇవ్వదలుచుకున్నా. ఈ నాలుగు ప్రశ్నలల్లా ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, దోచుకున్న దాంట్లో నీకు రావాల్సిన సొమ్ము కోసమే అయితే ఇంత రాద్ధాంతం అవసరం లేదు. అది నీ కుటుంబ సమస్య, దాన్ని తీసుకొచ్చి తెలంగాణ ప్రజల నెత్తులకు రాకకండి. హెడ్లైన్స్లో ఉండాలన్న ఆవేదన కూడా బంద్ చేయండి. లేదు మీరు నిజంగానే పదేండ్ల పాలనల తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రజల సొమ్మును దోసుకున్నారు ఆ దయ్యాలు అనేది నీ ఆవేదన అయితే, మరి ఆ దయ్యాల పేర్లు చెప్పి నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా నిజంగానే మీరు పార్టీలకు అతీతంగా తెలంగాణలో పది సంవత్సరాల్లో ఎనిమిది లక్షల కోట్ల అప్పు అయిందన్న విషయం మేమందరం కూడా గమనించిన, ఎన్నోసార్లు చెప్పినాం. ఈ అప్పు దేని మీద ఖర్చు పెట్టిర్రు, ఈ అప్పులో ఎంత కమిషన్లు తిన్నారో మీ దగ్గర చిట్టా ఉంటే మీతోటి ఒక ఎంపీగా నేను కూడా ఢిల్లీకి వస్తా, సిబిఐకా ఈడీకా ఇచ్చి మీరు ఒక కుటుంబ సభ్యురాలుగా మీరు ఆ పార్టీలో క్రియాశీలకంగా, ఆ కుటుంబంలో క్రియాశీలకంగా ఉండి పది సంవత్సరాలు ఎలా దోచుకుర్రో మీరు చూసిరు కాబట్టి మీరు వచ్చి కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఉందని కోరుకుంటున్నాం. దాంతో ఏమవుతుందంటే మీకు ముఖ్యంగా నా సూచన, మీ మీద తెలంగాణ ప్రజలకు నమ్మకం ఏర్పడుతుంది.